మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ Mukunda Jewellers ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
మనం ఇప్పుడు చైన్స్ విత్ పెండెంట్స్ చూద్దాం.
Chain with pendants, right. So నాకు కాస్త పెద్ద పెద్ద పెండెంట్స్ ఉన్నాయి, చూపించండి.
ఓకే.
హే వావ్, ఎస్. ఇప్పుడు అంత లేటెస్ట్ ట్రెండ్ అంతా ఇదేనండి కదా, Victorian beads with gold లో, రైట్?
Beads
బ్యూటిఫుల్ గా ఉంది ఇది, చాలా బాగుంది. అంటే దీన్ని మనం టెంపుల్ జ్యువెలరీ అని కూడా పిలవచ్చు.
టెంపుల్ ఫినిషింగ్ లో వస్తుంది.
ఎన్ని గ్రామ్స్ ఉన్నాయండి ఇవి?
ఇవి 20 గ్రామ్స్ లో వస్తాయి మేడం.
అండ్ అప్రాక్సిమేట్లీ మనకి ఎంత కాస్ట్ పడుతుంది?
1,50,000, 80,000 వరకు అవుతుంది.
80,000, 80 to 1 lakh అనుకుంటే సరిపోతుంది. బ్యూటిఫుల్ డిజైన్స్ అండి ఇవన్నీ, temple jewellery, temple finishing, right?
With corals and pearls వస్తుంది మనకి.
కోరల్స్ అండ్ పర్ల్సా? ఓకే. అండ్ ఇదేంటండి?
ఇది మనకు బీడ్ మేడం, పర్ల్ లాగా పెద్దగా బీడ్ వచ్చింది.
ఆహాహా. ఓకే. అండ్ ఇప్పుడు మనం విక్టోరియన్ పెండెంట్స్ లో కాస్త పెద్ద పెద్దవి చూస్తున్నాం కదా, అటువంటి కలెక్షన్ ఉందా మీ దగ్గర?
ఉన్నాయి మేడం మన దగ్గర పెద్ద పెద్ద.
సో అది ఈ కలెక్షనే.
అదే.
ఇక్కడ మనం చూడొచ్చు, సీతారాములు ఉన్నారు.
తీసుకెళ్లారు. ఇది మనకు 29 గ్రామ్స్ లో ఉంది మేడం.
ఓకే, 29 గ్రామ్స్.
నెట్ వెయిట్ 29 గ్రామ్స్ లో ఉంది.
కాస్ట్
ఇది అప్రాక్స్ 2 లాక్స్ వరకు పడుతుంది.
Only pendant?
Pendant.
Only pendant మనకి 2 లాక్స్ వరకు పడుతుంది. అండ్ లైట్ వెయిట్ లో ఉండిందండి. సో మనం బయట షాప్స్ లో మనం చూస్తే నాకు తెలిసి కనీసం 3 లాక్స్ వరకు దీన్ని మనం చూడొచ్చు. అండ్ Mukunda Jewellers లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే 2 to 12% మాత్రమే మనకి వేస్టేజ్ ఉండింది. 20 to 25,000 percentage లేదు కాబట్టి కాస్త ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు, రైట్? బ్యూటిఫుల్ పెండెంట్స్ చూద్దాం రండి. నేనైతే ఫిదా అయిపోయాను. వావ్, దీనికి స్క్రూ ఇచ్చారు ఎందుకు?
స్క్రూ సిస్టమ్ ఇక్కడ మనం పెద్ద పెద్ద ఒక 3-4 లైన్స్ బీడ్స్ యాడ్ చేసుకోవాలంటే పెట్టుకోవడానికి మేడం.
రైట్, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు పెండెంట్ కన్నా ముందు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ గ్యాప్లో 2 to 2 layers lines ఉన్న పెండెంట్ ఉంది, బట్ మన దగ్గర 4 లైన్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు ఏం చేయాలనుకుంటే ఈ స్క్రూని నెమ్మదిగా మనము లూజ్ చేసుకుని దీన్ని కొంచెం ఫ్రంట్కి పెట్టి టైట్ చేసుకుంటే మినిమం ఒక 10 లేయర్స్ వరకు మనం వాడచ్చా?
10 అంటే 5 చిన్న అయితే ఒక 10 యూస్ చేసుకోవచ్చు, పెద్ద అయితే 4-5 లైన్స్ వరకు యూస్
4-5 లైన్స్ వరకు వాడుకోవచ్చు. ఇప్పుడు మనం పెండెంట్ చూద్దాం. బ్యూటిఫుల్ పెండెంట్ అండి, బాగుంది కదా?
బాగుంది, చాలా బాగుంటాయి మేడం మన దగ్గర కలెక్షన్.
రైట్, అంటే యూనిక్ డిజైన్ ఉందండి. అండ్ మనం చూస్తే కాస్త లైట్ వెయిట్లో కూడా ఉంది కాబట్టి మనం కొనుక్కోవచ్చు ఏం కొనుక్కోవాలనుకున్నా. ఇప్పుడు హెవీ వెయిట్ వచ్చేసరికి ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్కి కొనాలంటే కాస్త కష్టమే కదా. దీని ప్రైస్ ఎంత ఉందండి? నాకు చాలా నచ్చింది అది.
ఇది మనకు 26 గ్రామ్స్ లో వస్తుంది మనకు.
మనకు ఇవి అంకట్స్ ఫిట్టింగ్ వస్తుంది, క్లోజింగ్ సిస్టమ్ అనేది వస్తుంది మనకి సీజెడ్ స్టోన్స్తో.
ఓకే,
అప్రాక్స్ 1,50,000 వరకు పడుతుంది.
1,50,000లో మనకి బ్యూటిఫుల్ పెండెంట్ మన సొంతం అవుతుంది. సో దీని లోపల మనం ఏం వేసుకోవచ్చు అనేది మీరే సెట్ చేసి ఇస్తారా? సో సింపుల్ చైన్స్ చూసాం మనము, ఆఫీస్ వేర్ చూసాము, బ్లాక్ బీడ్స్ ఇవన్నీ చూసాం. ఇప్పుడు మనం డిఫరెంట్ స్టైల్లో ఉన్న, డిఫరెంట్ మోడల్స్లో ఉన్న, యూనిక్ డిజైన్స్లో ఉన్న పెండెంట్స్ చూద్దాం. ఇది ఆల్రెడీ చూసామా మనము? ఎంత బాగుందో చూసారా? ఓకే, సో మనం ఈ లాకెట్ అండ్ ఈ పెండెంట్ని మనం ఈ చైన్లో కూడా ఇట్లా కూడా మనం దీన్ని సెట్ చేసుకోవచ్చు.
యూజ్ చేసి
ఒకసారి ఓపెన్ చేస్తారా? రైట్, సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. సో మనం చూసినట్లయితే బ్యూటిఫుల్గా ఉంది పెండెంట్.
మంచి
సింపుల్గా మనం ఈ బీడ్స్లో కూడా ఇలా సెట్ చేసుకోవచ్చు. సో టోటల్గా ఎంత పడుతుందండి ఇది?
టోటల్గా 3 lakhsలో వచ్చేస్తుంది.
3 lakhsలో వస్తుంది. అండ్ ఈ పెండెంట్స్ని ఏమంటారు అంటే ఇక్కడ ఉన్న బీడ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ సీజెడ్స్.
సీజెడ్స్ మేడం, సీజెడ్స్ విత్ ఎమరాల్డ్ బీడ్స్ వచ్చింది.
ఓకే, అండ్ ఈ కట్ కూడా చాలా డిజైన్ ఉంది, పంప్కిన్ బీడ్స్ అంటారు.
ఇది మనకు పంకిన్ బీడ్స్ వస్తాయి.
సో అంటే చాలా కాస్ట్లీ కదండి ఇవి.
కాస్ట్లీ, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి.
ఓకే, ఓహోహో.
సెమీ ప్రీషియస్ వస్తుంది మేడం.
సో మనకి పర్ల్స్ కూడా వచ్చాయి.
ఇవి రియల్ పర్ల్స్ మేడం, ఇవి Original pearls.
ఓకే, ఒరిజినల్ పర్ల్స్ ఇవి. Right, so original పర్ల్స్లో చూడొచ్చు. చాలా మంది ఇప్పుడు ఈ పెండెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని టెంపుల్ జ్యువెలరీలో కావాలనుకుంటున్నారు. సో ఏమున్నాయి?
టెంపుల్ ఫినిషింగ్లో అంటే మనకు ఇలా వస్తాయి మేడం, యాంటిక్.
సో టెంపుల్ ఫినిషింగ్లో అతిపెద్ద వెంకటేశ్వర స్వామిని దీంట్లో పెట్టారు. సో టెంపుల్ ఫినిషింగ్ ఇదంతా. ఓకే, అండ్ ఇవన్నీ కూడా మనం ఈ పెండెంట్స్ చూడొచ్చు. ఇందులో అమ్మవారు ఉన్నారు. అండ్ ఇవి మనం డిజైన్ గా చూడొచ్చు.
ఇవి విక్టోరియన్లో వస్తుంది.
ఇది విక్టోరియన్ పర్ల్స్ అండి.
విక్టోరియన్లో వస్తుంది మనకు, సీజెడ్స్ విత్ కోరల్ అలా కాంబినేషన్తో వస్తుంది.
ఓకే, ఇవన్నీ ఎన్ని గ్రామ్స్లో రావచ్చు మనకి?
ఇవి మనకు 20 గ్రామ్స్ 30 గ్రామ్స్లో వస్తాయి మేడం.
20 to 30 గ్రామ్స్లో వచ్చేస్తుంది. సో కాస్ట్ ఎంత ఉండొచ్చు?
కాస్ట్ 1,70,000-80,000లో వస్తుంది, 2 lakhsలో వచ్చేస్తుంది.
బిలో 2 lakhsలోనే మనకు వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్.
ఇది కుందన్స్లో వస్తుంది మనకి. ఇది కుందన్స్,
ఓ, ఇంతవరకు మనం బీడ్స్లో చూసాం. కొంతమందికి కుందన్స్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా వెళ్ళొచ్చు. సో వెంకటేశ్వర స్వామి అమ్మవారిని చూసారు కదా, ఇప్పుడు మనము చిన్ని కృష్ణుడిని చూడొచ్చు. ఇదైతే ఎలిగెంట్ లుక్ ఉందండి కదా. ఓకే, ఈ బీడ్స్ ఏంటండి?
పేస్టల్ గ్రీన్స్, పేస్టల్ గ్రీన్.
పేస్టల్ గ్రీన్లో వచ్చింది. అంటే ఇప్పుడు చాలా మందికి బీడ్స్ మీద డౌట్ ఉండింది, అవి ఒరిజినల్ బీడ్సా లేకపోతే ప్లాస్టిక్ అని. సో మనకి Mukunda Jewellers ఏం చెప్తారు?
ఒరిజినల్ అంటే మనకు మేడం కొంచెం షేప్ అవుట్ ఉంటాయి, అంత షైనింగ్ ఉండదు, మనకు నార్మల్ కలర్లో ఉంటుంది. షైనింగ్ ఎక్కువ ఉంటే అవి ఒరిజినల్ కాదు, సెకండ్ క్వాలిటీ అని అలా ఉంటుంది మనకు.
ఓకే,
పర్ల్స్ అయితే మనకు కొంచెం షేప్ అవుట్ అటు ఇటు ఉంటాయి, అవి మనకు ఏమేమి వస్తాయంటే మనకు కొంచెం షైనింగ్ ఎక్కువ ఉండి కొంచెం మంచిగా వచ్చేది.
సో ఈ బీడ్స్ కూడా మీరు సర్టిఫికేట్ ఇస్తారా?
బీడ్స్కి మన దగ్గర సర్టిఫికేట్ ఏమి ఉండవు madam.
Okay, so in case ఎప్పుడైనా మార్చాలి అట్లా ఏమైనా అనుకున్నారా?
present ఏం లేదు. మన దగ్గర ఏ స్టోన్స్ అయినా కానీ నార్మల్ సీజెడ్స్ అయినా 65% బైబ్యాక్ ఇస్తాం మేడం, ఏ స్టోన్స్ పైన కానీ.
ఓకే, సో బైబ్యాక్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. అండ్ ఇలా ఇంత హెవీగా కాదు, కాస్త సింపుల్ గా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది రోజ్ గోల్డ్ అండి?
రోజ్ గోల్డ్ పాలిష్ వస్తుంది, 18 క్యారెట్స్ లో వస్తుంది.
ఇది 18 క్యారెట్స్ లో వస్తుంది. అండ్ ఇంకొంతమందికి రాయల్ లుక్ రావడానికి అబ్బాయిలకి చిన్నపిల్లలకి పులిగోరు పులిగోరు అంటారు కదా, సో వాళ్ళకి ఇది ఎంత బాగుందో.
పులిగోరు.
ఎంత ఉందండి ఇది?
10 గ్రామ్స్ ఉంది మేడం.
సో అమ్మాయిలు వేసుకోవచ్చా ఇది?
అమ్మాయిలు కూడా వేసుకోవచ్చు, అబ్బాయిలు కూడా వేసుకోవచ్చు.
ఓకే, ఇది 10 గ్రామ్స్ లో వస్తుంది మనకి. కాస్ట్ ఎంత పడుతుందండి?
80,000 వరకు.
80,000లో మనకి ఇది వచ్చేస్తుంది. సూపర్ అండి. అండ్ ఓన్లీ వెంకటేశ్వర స్వామి కృష్ణుడే కాకుండా రాధాకృష్ణులు కూడా ఇక్కడ ఉన్నారు. చాలా బాగున్నాయండి కదా. ఇది ఎన్ని గ్రామ్స్ అండి?
13 గ్రామ్స్ ఉంది.
13 గ్రామ్స్లో. ఓకే, సో ఇక్కడ కూడా మనకి పర్ల్స్ యూజ్ చేశారు కదా.
పర్ల్స్ విత్ ఎమరాల్డ్ బీడ్స్ వచ్చాయి.